Good morning everyone, నేను మీ రమేష్ పోతరాజు. ఎప్పటిలాగే మనం ముందుగా ఒక మంచి మాట చెప్పుకుందాం. ఈ ప్రపంచంలో ఉక్కును తుప్పు నాశనం చేసినంతగా మరే శక్తి కూడా నాశనం చేయలేదు. అట్లనే నీ ప్రమేయం లేకుండా నిన్నెవరూ పాడు చేయలేరు. దీని అర్థం ఏంటంటే నీకు సంబంధం లేకుండా నిన్నెవరు ఖరాబ్ చేయరు. వాడు ఎడగొట్టి నన్ను, వీడి చెడగొట్టి నన్ను, వీడే తాగుడు అలవాటు చేసిండు, వీడే వ్యసనాలకు అలవాటు చేసిండు. నో, మీరు వేరే వాళ్ళ మీద నిందలేయొద్దు, మీ ప్రమేయం వల్లనే మీరు నాశనం అవుతారు అని దీని అర్థం. ఇక డైరెక్ట్ వార్తలకు వెళ్ళిపోదాం. వెలుగులో వచ్చినటువంటి విషయాలు ఏంటంటే, ఎవడ్రా ప్రభుత్వాన్ని పడగొట్టేది, పండబెట్టి తొక్కుతాం, కూలిపోవడానికి ఇది కాళేశ్వరం ప్రాజెక్టు కాదు, ప్రజా ప్రభుత్వం. ఇది indravelly సభలో సీఎం రేవంత్ ఫైర్ అయిన తీరు. నిన్న నిజంగానే చాలా అద్భుతంగా మాట్లాడిండు. అయితే ఇక్కడే ఒక విషయాన్ని ప్రస్తావించిండు, ఈ ఆదిలాబాద్ మేము దత్తత తీసుకుంటాం, ఇది indravelly ఏరియా మొత్తం అని. అయితే రేవంత్ రెడ్డి indravellyకి వెళ్ళే ముందు బీఆర్ఎస్ పార్టీ నాయకులే కానీ ఇంకా చాలామంది కూడా దాదాపు కొన్నేళ్ల కింది నాటి ఒక చరిత్రను గుర్తు చేసే ప్రయత్నం చేసిర్రు. indravelly సంఘటనకు సంబంధించి అప్పుడు జరిగిన కాల్పులకు సంబంధించిన అంశాన్ని అయితే గుర్తు చేసిర్రు. అయితే దానికి కౌంటర్ ఇచ్చిండు రేవంత్ రెడ్డి నిన్న. మేము సమర శంఖారావానికి అంటే ఎన్నికలకు ముందు జరిగిన సభలోనే indravelly సమాజానికి ప్రజానికానికి మేము క్షమాపణలు కోరినాము అని చెప్పేసి చాలా హుందాగా మాట్లాడిండు. ఏంటంటే అప్పుడున్న సమైక్య పాలనలో అప్పుడున్న సమైక్య పాలకుల చేతిలో అట్లాంటి పరిస్థితులు ఎదురైనాయి తప్పితే ఇప్పుడు పరిపాలన మారింది, రాష్ట్రం మారింది, నాయకులు మారిరు. మేము మొన్ననే క్షమాపణ కూడా చెప్పినాం, ఇప్పుడు కూడా చెప్పడానికి సిద్ధంగా ఉన్నామన్న విధంగా మాట్లాడడం అనేది అక్కడ జనాల్లో ఒక రకమైన ఆనందం అయితే కనిపించింది. ఇక విషయానికి వెళ్ళిపోతే, ఇంకా KCR సీఎం అవుతాడని చెప్తే మూతి పండ్లు రాలుతాయి. ఈ జన్మలో మళ్ళీ ముఖ్యమంత్రి కాదు కదా, మంత్రి కూడా కాలేడు. ఇక్కడ ఇంకో విషయాన్ని కూడా అన్నాడు నిన్ననే, దీంట్లో రాయలేనట్టు కానీ KCR ముఖ్యమంత్రి అవుతాడు అవుతాడు అంటారు కదా, ఎక్కడ ఈయన జన్మలో కాడు, దబ్బన అయ్యేది ఉంటే ఏడవుతాడంటే మన నిత్యానందన ఆయన ఎవరో వేరే దీవికి పోయి సపరేటు రాజ్యం ఏర్పాటు చేసుకుంటు కదా, సేమ్ గట్లనే ఈయన కూడా ఏదైనా ఒక దీవి చూసుకొని KCR సామ్రాజ్యం అని ఒకటి పెట్టుకొని అక్కడ రాజు అయ్యి అక్కడ ఒక సపరేట్ కరెన్సీ పెట్టుకొని ఈ రాజభోగాలు అనుభవించితే తప్పితే ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి కాడు అని చెప్తుండు. నిజంగానే telangana రాష్ట్రాన్ని ఈయన ఇప్పుడు చెప్పిండు జోక్ కానీ telangana రాష్ట్రాన్ని ఒక సపరేట్ సామ్రాజ్యంగా సపరేట్ రాష్ట్రంగా ఈయన పరిపాలన కొనసాగించిండు. కేంద్ర ప్రభుత్వంతో సత్సంబంధాలు మెయింటైన్ చేయలేదు, ఏకఛత్రాధిపత్యంగా ముందుకు పోయిండు, సొంత నిర్ణయాలు, మంత్రులకు విలువ లేదు, ఎమ్మెల్యేలకు అపాయింట్మెంట్లే దిక్కులేవు, ప్రజల అభిప్రాయం అనేది ముచ్చటనే లేదు, ఊసేలేదు. అట్లాంటి పరిస్థితులలో ముఖ్యమంత్రి అవుతాడు, ముఖ్యమంత్రి అవుతాడు, ఇక 100 రోజులు ఏమో బాసత్తుడు, ఇవన్నీ ప్రచారాలకు ఫుల్ స్టాప్ పెట్టే విధంగా కౌంటర్ అయితే అటాక్ చేశాడు. ఇంకా కోటి ఎకరాలకు నీళ్ళు ఇస్తానని నమ్మించి లక్షల కోట్లు మింగిండు. త్వరలోనే 500కే సిలిండర్, 200 యూనిట్ల ఫ్రీ కరెంట్ అమలు, 15 రోజుల్లో 15,000 కానిస్టేబుల్ పోస్టులు భర్తీ చేస్తాం, ప్రతి తండాకు రోడ్లు, స్కూళ్ళు ఏర్పాటు చేస్తామని హామీ. ఆదిలాబాద్ జిల్లా కేస్లాపూర్ indravellyలో సీఎం పర్యటన, నాగోబా ఆలయంలో పూజలు, indravelly అమరవీరులకు నివాళి.
నిజంగా రాష్ట్రంలో అన్ని దిక్కుల నీళ్ళు ఇచ్చినామని అంటే మరి ఇక్కడ ఎందుకు నీళ్ళు రాలేదని చెప్పేసి కూడా ప్రస్తావించిండు. ఇక్కడ పేపర్లో రాయలేదు. ప్రతి గూడెంకు నీళ్ళు ఇస్తాం, తాగునీరు ఇస్తాం, రోడ్లు ఇస్తాం, అన్నీ ఇస్తామని చెప్పేసి అయితే చెప్పిన పరిస్థితి. ఇంకేం మాట్లాడి చూద్దాం. ప్రగతి భవన్ పేరుతో KCR గడి నిర్మించుకున్నాడు. గద్దర్ను 3 గంటలు ఎర్ర టెండర్లు నిలబెట్టిండు. ఆ పాపం ఊరికే పోదు. గద్దరన్న ఉసురు తగిలింది కాబట్టి అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ బొక్కలు విరిగినాయి. KCR అక్రమంగా సంపాదించిన సొమ్ములో నిత్యానంద స్వామిలాగా ఏ దీవిలో ఇక్కడ రాసి నేను ఇందాక చెప్పిన జోకు, ఏ దీవినో కనుక్కొని రాజుగానో లేదంటే ఫామ్ హౌస్కు సీఎంగానో ప్రకటించుకోవాల్సిందే. అంతేగాని ఈ జన్మలో మళ్ళీ telangana కు ముఖ్యమంత్రి కాదు కదా, మంత్రి కూడా కాలేడు. దళిత గిరిజన మైనారిటీలను మహిళలను నిలువు దోపిడీ చేసిన పాపాల భైరవుడు KCR. మళ్ళీ పదవి కావాలనడానికి ఆయనకు సిగ్గు లేదా అని చెప్పేసి ఒక ఘాటైన వ్యాఖ్యలు చేసిండు. రైట్, ఇక్కడ ఒక ముఖ్యమైన అంశం, ఇదిగో మెచ్చుకోదగ్గ అంశమే. స్కూల్ యూనిఫామ్ ఆర్డర్లు మహిళా సంఘాలకు ఇస్తాం. What a decision. కుట్టు మిషన్లు కూడా అందజేస్తాం. సీఎం రేవంత్ రెడ్డి నాగోబా ఆలయంలోని దర్బార్ హాల్లో మహిళలతో సమావేశం. మహిళా సంఘాలకు రూ. 60 కోట్ల బ్యాంకు లింకేజ్ చెక్ అందజేత. ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అంటే మహిళా సంఘాల కుట్టు మిషన్లు వేయడం, స్కూల్ యూనిఫామ్ ఆర్డర్లు కూడా వాళ్ళకి వేయడం అనేది చాలా గొప్ప నిర్ణయం. వీటితో పాటు సీఎం రేవంత్ రెడ్డి గారికి ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నాం ఏంటంటే, సిరిసిల్ల టెక్స్టైల్ పార్క్ మీద కూడా కాస్తంత దృష్టి పెట్టాలి. నేను సిరిసిల్లకు మొన్న జనరల్ ఎలక్షన్ ముందు పోయినప్పుడు తిరిగినప్పుడు పబ్లిక్ టాక్స్ కోసం తిరుగుతున్నప్పుడు మేజర్గా అక్కడ జనాలందరూ టెక్స్టైల్లో జరుగుతున్న అవినీతి గురించి ప్రస్తావించిన పరిస్థితి ఉంది. సో అప్పటి KTR ఆ కథ వ్యవస్థ వేరు, ఎన్నికలకు దగ్గర సమీపించిన సందర్భంలో మనం ఎక్కువ దానికి సంబంధించిన డేటా సేకరించలేకపోయినాం. కానీ టెక్స్టైల్ ఈ బతుకమ్మ చీరల పేరుతోటి వాళ్ళ బతుకులు నాశనం చేసిందట గత ప్రభుత్వం. అరే గదేంద్ర భాయ్ బతుకమ్మ చీరలు నేసేదానికి వాళ్ళకి కాంట్రాక్ట్ ఇచ్చారు కదా అనుకోవచ్చు మీరు, తప్పు. అక్కడ చాలా మోసం జరిగింది. బతుకమ్మ చీరలు నేయిస్తున్నామనే పేరుతోటి వేరే దగ్గరకు కొన్ని తెప్పించి వీళ్ళకు డబ్బులు తక్కువ చేసి వాళ్ళ జీవితం అంతా అదే పని చేసుకుంటూ కూర్చుండి డబ్బులు తక్కువ చెల్లించి వాళ్ళు చాలా ఇబ్బందులకు గురి చేసిరట. ఈ టెక్స్టైల్ ఈ బతుకమ్మ చీరల గురించి, ఆ సిరిసిల్ల చేనేతల గురించి కూడా ఒకసారి రేవంత్ రెడ్డి గారు ఆలోచించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుతున్నా. బడ్జెట్ సమావేశాలు ఈ నెల 8 నుంచి రేపు రాష్ట్ర కేబినెట్ మీటింగ్. బడ్జెట్ సమావేశాలు 6 గ్యారెంటీలు, ఉద్యోగాల భర్తీపైన చర్చించే ఛాన్స్. చూసినావా? బడ్జెట్ సమావేశాలు అన్ని సమావేశాలు మంచిగా టైం టు టైం నిర్వహిస్తారు. హారిజాంటల్ రిజర్వేషన్లో గ్రీన్ సిగ్నల్, సుప్రీంకోర్టు తీర్పు రద్దు కానున్న పాత రోస్టర్ పాయింట్లు భర్తీ చేసే అన్ని ఉద్యోగాలకు ఇదే వర్తింపు. ఓకే, అసలు ఇక్కడ కావాల్సినంత కంటెంట్ అంతా ఒకటే పేపర్లు ఉన్నది, చూద్దాం. మేడిగడ్డ అన్ని బ్లాకుల్లోనూ పగుళ్ళు. 2019 నవంబర్లోనే లోపాల గుర్తింపు పట్టించుకొని అప్పటి బీఆర్ఎస్ సర్కారు. చూడండి, 2019లో గుర్తిస్తే అది చిన్న పర్రే, వీడొక ఎర్రి పప్ప అనుకుంటా KTR ఎంత అహంకారపూరితంగా మాట్లాడి చూసినాం కదా.
ఎల్ఎన్టీతో రిపేర్లు చేయించడంలో ఫెయిల్, పైగా కాస్ట్ ఎస్కలేషన్ పేరుతో సంస్థకు 1200 కోట్ల అదనం. చూసినావా, మళ్ళీ పైసలు అనుకున్న దానికంటే ఎక్కువైనాయని 1200 కోట్లు చెల్లించారట. డిజైన్, నిర్మాణం, మెటీరియల్ మెయింటెనెన్స్లో లోపాలు, కోర్ డ్రిల్లింగ్తో మెటీరియల్ శాంపిల్ సేకరణ, విజిలెన్స్ ఎంక్వైరీలో వెలుగులోకి వాస్తవాలు. ఇంకా వార్త ఉంది. కాంగ్రెస్ వైపు బీఆర్ఎస్ ఎమ్మెల్యేల క్యూ, పార్టీలో చేరేందుకు సిద్ధంగా ఉన్నామంటే సంకేతాలు, సీఎం రేవంత్ రెడ్డిని కలిసేందుకు ప్రయత్నాలు, లైన్లో మాజీ ఎంపీలు, మాజీ ఎమ్మెల్యేలు కూడా నేతలను కాపాడుకునే పనిలో బీఆర్ఎస్ అధిష్టానం. ఇక వాళ్ళకి అదే పనిగా వేరే పని ఏం లేదు. ఇగో ఇక్కడ చిన్న మూలకేసిన వార్త, కానీ దీని గురించి మీరు ఖచ్చితంగా అందరు చూడాలి. దళిత బంధు కమిషన్లు వెనక్కి ఇవ్వండి, మాజీ ఎమ్మెల్యే ముత్తిరెడ్డి ఫామ్ హౌస్ ముందు దళితుల ధర్నా. చూసిరా, ఆయన మీద అలిగేషన్లు వచ్చినాయని ఆయన ఒక్కని మార్చిండు KCR, కానీ ఇంకా చాలా మందిని మార్చాల్సి ఉండే, ఆయన మార్చినట్టే. ఏ జరిగింది? దళిత బంధు ఇప్పిస్తానని పైసలు తీసుకుని మోసం చేశాడని ఫైర్, 62 మంది వద్ద లక్ష చొప్పున కమిషన్ తీసుకున్నాడని ఆరోపణ. రోజు ఇదొక వార్త కూడా వస్తుంది. ఈ కాళేశ్వరం అవినీతి ఎట్లా వచ్చిందో ఈ దొంగల అవినీతి కూడా గట్లే వస్తుంది. మొత్తం రాష్ట్రం మొత్తం దళిత బంధులు, బీసీ బంధుల పేరుతోటి కమిషన్ల మీద కమిషన్లు దోసుకురు. సో ఇది వెలుగులో ఉన్నటువంటి వార్తలు. ఇక ఈనాడు కూడా ఇదే వార్త ఉంది. కృష్ణా బోర్డుకు ప్రాజెక్టులు అప్పగించలేదు, ప్రభుత్వ అనుమతి తర్వాతే అవుట్లెట్లు అప్పగిస్తాం. చూడండి, కృష్ణా బోర్డుకు ప్రాజెక్టులు అప్పగించలేదు, ప్రభుత్వ అనుమతి తర్వాతే అవుట్లెట్లను అప్పగిస్తామని ఈఎన్సీ బోర్డుకు చెప్పారు. ప్రాజెక్టులు స్వాధీనం అంటూ జరుగుతున్న ప్రచారం సరికాదు, నీటిపారుదల శాఖ కార్యదర్శి రాహుల్ బొజ్జా. ఈ వార్తను harish rao చూపెట్టుర్రి, ఏమో ఆగమాగం అవుతుండే ఇక. ఇంకోటి ఏంది, ఇక్కడ ఒకటి, భారత్ బియ్యం కిలో 29కే వచ్చే వారం నుంచి విక్రయాలు, ధరల నియంత్రణకు కేంద్రం చర్యలు అనే ఒక వార్తను, దాని కింద ఇంకొక వార్త, ఈ జార్ఖండ్ సీఎం అయితే మీకు అందరూ తెలిసిందే. దేశ విభజన వ్యాఖ్యలతో దద్దరిల్లిన పార్లమెంట్, దక్షిణాది రాష్ట్రాలతో ప్రత్యేక దేశం డిమాండ్ పెరుగుతుందన్న కాంగ్రెస్ ఎంపీ మండిపడిన అధికార పక్షం. ఇక్కడ ఇది ఒక వివాదాస్పదమైన వ్యాఖ్యనే. మన దక్షిణాది రాష్ట్రాలు అన్నీ ఉన్నాయి కదా, ఇవన్నిటితోటి దేశంలో మన దేశంనే మన రెండు దేశాలు విభజించమని కోరుతున్నారు అని చెప్పేసి ఒక సంచలన వ్యాఖ్యలు చేసిండు, వివాదాస్పద వ్యాఖ్యలు చేసిండు కాంగ్రెస్ ఎంపీ. సరే, అది వివాదాస్పదమే, దేశ ప్రతిష్టకో భద్రతకో ఇది ఒక భగ్నం కలిగించే విషయమే, కరెక్ట్ కాదు. కానీ ఒక రకమైన లోపల అసంతృప్తి అయితే ఉంది. దక్షిణాది రాష్ట్రాలను ఉత్తరాది రాష్ట్రాల నాయకులు పట్టించుకోవట్లేదని ఒక అపవాదం అవుతుంది. దాన్ని నిజంగానే తొలగించుకోవాల్సిన అది అంశం ఎంతైనా ఉంది. ఎందుకంటే telangana, ఇటు తమిళనాడు, ఇటు ఆంధ్రప్రదేశ్, ఈ దక్షిణాది రాష్ట్రాలన్నింటిలో కూడా ఒక రకంగా అన్యాయం జరుగుతుంది ఉత్తరాది రాష్ట్రాలతో పోలిస్తే. సో ప్రత్యేక దక్షిణాది రాష్ట్రం అని దేశం అని చెప్పేసి డిమాండ్ పెరుగుతుందని చెప్పేసి ఈయన అంటున్నాడు. సో ఇట్లాంటి ఆలోచనలు రాకుండా ఉండాలంటే త్వరగా సమానంగా ప్రాధాన్యత ఇచ్చే పరిస్థితి అయితే తీసుకురావాలి కేంద్ర ప్రభుత్వంలో. సో ఇది తమిళ సినీ హీరో విజయ్ రాజకీయ అరంగేట్రం, తమిళగ వెట్రి కళగం పేరుతో పార్టీ ప్రకటన, 2026 శాసనసభ ఎన్నికలే లక్ష్యమని వెల్లడి.
2026కు లక్ష్యం పెట్టుకొని పనిచేస్తారట. సో చూడాలి మరి మన రాష్ట్రంలో కూడా సేమ్ మన పవన్ కళ్యాణ్ ఎట్లనో మన దగ్గర, అక్కడ తమిళనాడు కూడా ఈ హీరో విజయ్ అట్లనే. మరి కాకపోతే మరి రిజల్ట్స్ ఏముంటాయని మనం చెప్పలేం, కానీ మరి సినీ తారలను నమ్మాలంటే కొంత టైం పడుతుంది. మరి అక్కడ అభిమానం అంతా ఓట్ బ్యాంక్ మారుతుందా, ఏం జరుగుతుంది? సో టార్గెట్ అయితే దూరం పెట్టుకుంది కాబట్టి వర్కౌట్ అయ్యే అవకాశం అయితే ఉంది. సో ఇది ఇవాటి వార్తలు. మరిన్ని వార్తలతో మళ్ళీ మీ ముందుకు. అంటే స్టేట్ యూనిట్ సామాన్య చేతుల బ్రహ్మాస్త్రం యుధిష్ఠిర వార్త. నేను మీ రమేష్ పోతురాజు.